మీ అమ్మ చేతి బువ్వ ఎప్పుడు తింటిరో, మీ అయ్య నోటి మాటలెప్పుడు వింటిరో అన్నలో. మీ అన్నదమ్ములని మర్చిపోతిరో, మీ అక్క సెల్లెలిప్పుడు యాడ ఉన్నరో. మీ తల్లి కడుపులో పేగే కదిలెనో, గుండెలో పిడుగు పడ్డదో. మీ తండ్రికెదురుగా ఎసగుణమొచ్చెనో, నిదరల ఉలికి పడ్డడో. యాడ పుట్టి యాడ పెరిగి యాడ సచ్చి పోతిరో, నేల తల్లే కన్న తల్లై ఒడిన చేర్చుకున్నదా. ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మాని మీరంటారా, కొడుకులాకు కొరివి పెట్టి రాత రాసి పోతిరా. నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా.